ఏంటా నమస్కారం, నీ పేరేంటా?
నా పేరు రాముడు సార్. నా పేరు రాముడు సార్.
రాముడు.
నేను సార్ టూర్ గైడ్గా పనిచేస్తాను సార్.
నువ్వేం చేస్తావమ్మా?
గత 15 సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తాను సార్. ఇక్కడ అవును సార్.
టూర్ గైడ్ అంటున్నావు కాబట్టి ఎట్లా చేస్తున్నావు ఏంటి?
అంటే వచ్చే పర్యాటకులకు దీన్ని హిస్టరీ చెప్పుకుంటూ చెప్తాను సార్. ఇక్కడ మెయిన్గా ఫోర్ట్ కట్టడానికి కారణం వచ్చేసి ఈ పెన్నా రివర్ సార్. ఈ రివర్ వచ్చేసి న్యాచురల్గా ప్రకృతి సహజంగా ఏర్పడిపోయింది సార్. కోటకు మూడు భాగాలుగా ఉంది సార్. ఎవరిని శత్రువు రావాలంటే ముందు పక్క నుంచి రావాల్సింది సార్. అంటే బ్యాక్ సైడ్ వచ్చేందుకు ఆస్కారం లేదు. శత్రువు ఎలాంటి ముందుకొని ఎలాంటి ఎదిరించాల్సిన ఉద్దేశంతో ఇక్కడ ఫోర్ట్ ఏర్పాటు చేస్తున్నారు సార్. దీన్ని గండికోట అనే పేరు ఎందుకు వచ్చిందంటే ఆ కొండ ఈ కొండ మధ్య వ్యాలీని గండి అంటారు సార్. పైన పోర్ట్ ఉంది కాబట్టి కోట సార్, గండి కోట. ఇంకోటి వచ్చేసి ఇక్కడే కానీ రెయిన్ వాటర్ వేస్ట్ కాదు సార్. ఎక్కడైతే మనకు వాటర్ అవసరమో అక్కడ ఒక స్టాక్ పాయింట్ లాగా ఏర్పాటు చేస్తున్నారు. మొత్తం రెయిన్ వాటర్తోనే యూజ్ చేస్తుంది సార్. కోట లోపల వచ్చేసి ఒక 20 బావులు ఉన్నాయి సార్. మొత్తం రెయిన్ వాటర్తోనే యూజ్ చేస్తుంది సార్. మళ్ళీ ఫైనల్లో వచ్చేసి మళ్ళీ వెన్న రివర్కి వెళ్ళిపోతాయి సార్. 1104లో కళ్యాణ చాళుక్యులైన వాళ్ళ సామంతులు కాకరాజు సార్ ఏర్పాటు చేసినారు సార్. మళ్ళీ తర్వాత కొన్నాళ్ళ రెడ్డి రాజులు, మళ్ళీ మట్టి రాజులు, హరిహర బుక్కరాయలు, మళ్ళీ విజయనగర్ వాళ్ళు, మళ్ళీ 1652లో హైదరాబాద్ మ్యూజియం కుతుబ్ షా టైంలో మసీద్ ఏర్పాటు చేసినారు సార్. మళ్ళీ 17వ శతాబ్దం వచ్చిన తర్వాత కడప నవాబు 2,50,000 తీసుకొని దీన్ని స్వాధీనపరుచుకున్నారు. అంటే మీరు అక్కడ నుంచి అంత దూరం నుంచి వెళ్ళలేదు కదా, ఇక్కడ నేను చేస్తానని చెప్పేసి ఇలా చేస్తున్నాను.